నమస్తే, welcome to NHTV. తైవాన్ను ఆక్రమించుకోవడానికి China ఎన్నో సంవత్సరాల నుంచి ప్రణాళికలు రచిస్తోంది. అయితే సరైన సమయం కోసం వేచి చూస్తోంది. ఇది పసిగట్టినటువంటి అమెరికా తాజాగా బిన్ లాడెన్ను అంతమొందించినటువంటి టీం ఏదైతే ఉందో seal team 6 అంటారు. ఈ seal team 6ని సన్నద్ధంగా ఉంచినట్టు తెలుస్తోంది. అవసరమైతే ఏ క్షణమైనా రంగంలోకి దించేటట్టుగా ఈ seal team 6ని అమెరికా సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అసలు taiwan పట్ల అమెరికాకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏంటి? అమెరికా ఎందుకు ఆసక్తి చూపిస్తుంది? అమెరికా ఏ పని కూడా ఊరికనే చేయదు. వాళ్ళ స్వలాభం ఉంటేనే తప్ప ఎక్కడ అడుగు పెట్టదు, కాలు పెట్టదు. అవసరమైతే అవతల వాడిని నాశనం చేసైనా కూడా అది సాధించుకుని తీరుతుంది. సో పర్టికులర్గా taiwan విషయంలో అమెరికా స్ట్రాటజీ ఏంటి, అమెరికా ఇంట్రెస్ట్ ఏంటి? చైనాని ఢీకొట్టడమైనా ఇంకేమైనా వేరే ఎజెండా ఉందా? Let's discuss. నాతో పాటు డిఫెన్స్ ఎక్స్పర్ట్, మాజీ air force squadron leader Madhavapeddi Kalidas గారు ఉన్నారు. కాళిదాస్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కాళిదాస్ గారు, ఏంటి మరొకసారి ఈ china taiwan గొడవ మరొకసారి మనకి మీడియాలో నాకు కనిపిస్తూ ఉంది. ఏంటి taiwan విషయంలో అమెరికాకు ఉన్నటువంటి ప్రైమరీ ఇంట్రెస్ట్ ఏంటి అసలు?
బేసిక్గా మీరు చెప్పినట్లు అమెరికాకి ఎప్పుడు ఆయుధ వ్యాపారం, ఇతర వాణిజ్యం. ఫస్ట్కి అమెరికాకి పక్కనే ఉన్నటువంటి ఈ taiwan మీద ట్రేడ్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది.
Okay, trade interest.
ఏమున్న చిన్న దేశం, చిన్న ద్వీపకల్పం. అయితే చారిత్రాత్మక ఆధారాల కింద చాలా ఏళ్ళు ఈ taiwan చైనాలో అంతర్భాగంగానే ఉంది.
Okay
అయితే 1906-7 ఆ టైం నుంచి వాళ్ళు స్వతంత్రంగా ఉండడం మొదలెట్టారు. సరే, రెండు వరల్డ్ వార్స్ వచ్చాయి, ప్రపంచం అంతా అలా అలా ఉండిపోయి తర్వాత తర్వాత మెల్లగా పుంజుకున్నది. బేసిక్గా ఏంటంటే తైవాన్లో ఫస్ట్ నుంచి సెమీ కండక్టర్ ఇండస్ట్రీ చాలా గొప్పగా ఉంది. ఇప్పుడు హార్డ్వేర్ రంగంలో మైక్రో చిప్స్, మైక్రో ప్రాసెసర్స్ ఇవన్నీ తయారు చేసే నెంబర్ 1 కంపెనీలని అమెరికాలో ఉన్నాయి. ఈ ప్రాసెసర్ చిప్స్ అన్ని తయారు చేయాలి అంటే సెమీ కండక్టర్స్ కావాలి బేసికల్గా. ఈ సెమీ కండక్టర్స్ ఆ ఇండస్ట్రీ, దాని సప్లై చైన్ మేనేజ్మెంట్ అంటారు, చాలా విస్తృతంగా తైవాన్లో ఉన్నది. సో చిన్న దేశం, సౌత్ కొరియాలోనూ ఉన్నది, తైవాన్లోనూ ఉన్నది. సో చిన్న దేశం కాబట్టి డెఫినెట్గా అది చాలా చౌకగా దొరుకుతాయి. ఎందుకంటే చాలా పెద్ద బిజినెస్ చేసి మార్కెటింగ్ చేసేంత శక్తి ఉండదు. ఇది ప్రధానమైన ఇంట్రెస్ట్ అమెరికాకి.
ఓకే,
ఏం చేశారు, క్రితం సంవత్సరం 2023 జూన్లో అనుకుంటాను, వాళ్ళు ఒక వ్యాపార ఒడంబడిక చేసుకున్నారు, ఒక అగ్రిమెంట్కి వచ్చారు. ఎట్లా, మీరు మాకు ఇవ్వండి, మేము ఇంత ధరకి ఇస్తాము, ప్లస్ మీ సెక్యూరిటీ కన్సర్న్స్ ఏమన్నా ఉంటే కూడా మేము చూసుకుంటాం. అంటే అమెరికా ఏం చేస్తుంది, చైనా అనుసరించే పద్ధతే. ఎక్కడైతే మంచి క్వాలిటీ చవకగా ఉంటుందో అది ప్రేమ. ప్రత్యేకంగా taiwan మీద దానికేం ప్రేమ లేదు, మీరు చెప్పినట్టు వ్యాపారమే ముఖ్యం అమెరికాకి, ట్రేడ్ ఇంట్రెస్ట్.
అంతే, ట్రేడ్ ఇంట్రెస్ట్.
అది ఆయుధాల ఇంట్రెస్టా, ఇందాక నేను చెప్పినట్టు సెమీ కండక్టర్ ఇంట్రెస్టా, ఆయిల్ ఇంట్రెస్టా, ఏదన్నా చెప్పండి.
ఇప్పుడు ఈ తైవాన్ని తన కింద పెట్టుకోవటానికి china ఎప్పటి నుంచో ప్రయత్నిస్తుంది. ఫస్ట్ పాయింట్
అంటే కింద పెట్టుకోవడానికా లేకపోతే మళ్ళీ కలిపేసుకోవడానికా?
కలిపేసుకోవడానికి.
కలిపేసుకోవడానికి.
మీకు తమాషా చెప్పనా? చాలా మందికి తెలియని విషయం ఒకటి చెప్తా china విషయంలో. ఈరోజు china భూభాగం చూస్తున్నాం కదా, అందులో china సొంతంగా ఉండే, అంటే పురాతన కాలం నుంచి మన పురాణాల వాటిలో కూడా కింపురుష దేశం, గంధర్వ దేశం అని పిలిచేవాళ్ళు. 43% చైనాది, 57% దురాక్రమణ.
ఓకే.
ఎక్కడెక్కడ దురాక్రమణ? మనం టిబెట్ అని పిలుచుకునేవాళ్ళం కదా ఒకప్పుడు. మరి ఎందుకో మన భారత ప్రభుత్వం దాన్ని టిబెట్ అనే పిలుస్తుంది. ఇప్పుడు మరి ఎట్లా ఒప్పుకున్నదో అది china అన్నట్టే మనం మాట్లాడుతున్నాం, అది కరెక్ట్ కాదు. china టిబెట్ని ఆక్రమించుకుంది. తర్వాత వరల్డ్ వార్ టైంలో కూడా సందట్లో సడేమియా అన్నట్లు ఈ రోజు సోవియట్ యూనియన్ కింద తుర్కిస్తాన్, తుర్బెకిస్తాన్ ప్రాంతాలు ఉన్నాయి, అది ఆక్యుపై చేసింది. దాని తర్వాత ఉత్తర దిశలో మంగోలియాలో కొంత భాగాన్ని ఆక్యుపై చేసింది. ఇట్లా 4-5 భాగాలు ఆక్యుపై చేస్తే, అంటే కరెక్ట్గా సర్వేయింగ్ నిఖార్సుగా నిజాయితీగా చేస్తే 57% china ఆక్యుపై చేసిందే.
సరే, ఆక్యుపై చేసిన తర్వాత అయినా దానికి ఏమైనా లీగాలిటీ అంటే చట్టబద్ధంగా ఏమైనా చేసుకుందా, లేకపోతే ఎస్ మాకు బలం ఉంది మేము ఆక్రమించుకుంటాం అనేటట్టు?
దాన్ని చేసిన ఏం బలం ఉందని చేసేశారు. తర్వాత వాళ్ళ పార్లమెంట్లో వాళ్ళ పీపుల్స్ కమ్యూనిస్ట్ కింద దాన్ని చలామణిలోకి వచ్చారు.
ఓకే ఓకే, చేయలేదు.
ఎవరూ ఛాలెంజ్ చేయలేదు.
ఓకే.
ఇప్పుడు టిబెట్ చిన్న దేశం అండి, అక్కడ స్ట్రాటజిక్ గానే పెద్ద ఉపయోగం కూడా ఏం లేదు, అన్ని రాళ్ళు హిమాలయాలు రప్పలే. చైనాకున్న బలగము, బలము, వాణిజ్యము అంతా ఈశాన్య దిశలో china సీకి ఆనుకొని ఉన్న ప్రాంతమే. మిగతాదంతా తన గుప్పిట్లో పెట్టుకుంటే నేను పెద్ద దేశాన్ని, నేను ఈ ఏరియాలో పెద్దన్నని రౌడీని, కనుక మీరందరూ మా కింద ఉండాలి. సెకండ్ వరల్డ్ వార్ టైంలో మిగతా యూరోప్ దేశాలు, జపాన్లు ఇవి బిజీగా ఉన్నప్పుడు సందట్లో సడేమియా కన్నా వీటన్నిటిని ఆక్యుపై చేసేసింది నార్త్లో ఉన్న వాటిని. సహజంగా దాని కింద ఉన్న 43% టెక్నికల్గా సర్వే చేస్తే. ఇప్పుడు ఏం చేస్తోంది China? సౌత్ china సీ ఏదైతే ఉన్నదో దాని మ్యాక్సిమం వాణిజ్యం కానీ ఇతరత్ర ఏమన్నా మాట్లాడండి, అది చైనాకి జీవనాడి. అందులో పక్కనే taiwan ఉన్నది. taiwan విడిగా ఎందుకు ఉండాలి? నా చెప్పు చేతల్లో ఉండాలి. అమెరికా ఎందుకు బాగుపడాలి? ఆ వ్యాపారం ఏదో నేను చేసుకుంటా. అంటే ఎక్కడైతే ఒక ఖాళీ స్థలం కనపడిందో దాన్ని కబ్జా చేయటానికి ఎలా అయితే డేగలు మన సొసైటీలో చూస్తున్నాం, అలా అమెరికా china ఇద్దరికీ అక్కడ వాణిజ్య ఇంట్రెస్టే.
అంతే.
china ఎందుకు లాభపడాలన్న అమెరికా, అమెరికా ఎందుకు రావాలి? నా ఇంటి పక్కనే ఉన్నది, ఉంటే గింటే స్థలం నా కింద ఉండాలి. ఎక్కడ ఉన్న అమెరికా 6000 కిలోమీటర్ల దూరం ఉన్నది అమెరికాకి ఏంటి? ఇది బేసిక్గా వాళ్ళిద్దరి మధ్య ఉన్న రచ్చ గిల్లికజ్జ పంచాయతీ.
పంచాయతీ.
ఈ ఇంట్రెస్ట్.
అయితే ఇప్పుడు బిన్ లాడెన్ని ఏ విధంగా అయితే I think 2011లోనో ఇప్పుడు
2011 May 2.
Yes, bin లాడెన్ని ఏ టీం అయితే అంతం చేసిందో, మట్టు పెట్టిందో, seal team 6 అంటారు. ఈ seal team 6ని ఇప్పుడు మళ్ళీ సిద్ధం చేస్తుంది. ఏంటి ఈ seal team 6 ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి? డెల్టా ఫోర్స్కి సరిపడా డెల్టా ఫోర్స్తో పోల్చుతున్నారు దీన్ని.
బేసిక్గా దాని గురించి వివరిస్తాను నేను. అమెరికాలో అమెరికన్ ఏదైతే వార్ఫేర్ గ్రూప్ ఉందో, naval special warfare development group అని ఉంది. Naval special warfare development group. ఇదన్నీ దేని కింద ఉన్నాయి? JS0C అంటారు, జాయింట్ సర్వీసెస్ ఆపరేషన్స్ కమాండ్. ఇది ఒక ప్రత్యేకమైన దళం. దానిలో అంతర్భాగంగా ఈ seal team 6 ఉంది.
ఓకే.
ఇది ఎంత పవర్ఫుల్, ఎంత పకడ్బందీగా ఉంటుందంటే దాని డేటా కూడా ఎక్కువ దొరకదు. బట్ నాకు తెలిసినంత వరకు ఈ seal team 6 అంటే ఈ స్పెషల్ వార్ గ్రూప్, దాన్ని ఏమంటారంటే డెవ్ గ్రూ అంటారు. డెవ్ గ్రూ అంటే డెవలప్మెంట్ గ్రూప్.
ఓకే.
అంటే వాళ్ళు వాళ్ళే కోడ్ నేమ్ పెట్టుకుంటారు, బయట కూడా తెలియదు, చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే స్పెషల్ ఆపరేషన్, మామూలు యుద్ధాలు అవి కావు,
మామూలు యుద్ధాల్లో కాకుండా ప్రత్యేకమైన ఆపరేషన్లకి వాడతారు,
ప్రత్యేకమైన ఆపరేషన్స్, స్టడీస్ అప్పుడు కాకుండా కోవర్ట్ ఆపరేషన్స్ అంటాం కదా, secret operations, covert operations, commando operations, పరిస్థితిని బట్టి.
సీక్రెట్ ఆపరేషన్స్ ఇంకా చెప్పాలి.
లేటెస్ట్గా వాళ్ళు చేసింది ఖచ్చితంగా ఒసామా బిన్ లాడెన్ చెప్తా ఎట్లా చేశారు. సో ఈ గ్రూప్లో వాళ్ళకి రకరకాల విభాగాలు ఉన్నాయి సీల్ టీంలో. వాటి స్క్వాడ్రన్స్ అని పెట్టుకుంటారు, వాటికి పేర్లు కూడా ఉన్నాయి, రెడ్ స్క్వాడ్రన్, బ్లూ స్క్వాడ్రన్, ఇట్లా. అందులో ఈ 6-7 గ్రూప్స్ ఉన్నాయి. దేనికది దానికి ఉన్న బడ్జెట్, దానికి ఉన్న భయంకరమైన ట్రైనింగ్, అత్యద్భుతమైన ట్రైనింగ్ ప్రపంచంలో కల్లా. ఇవి ఏం చేస్తుంటాయి? కొన్ని అటాక్ అంటే అవసరమైతే కమాండో గ్రూప్ లాగా అటాక్ చేయడానికి, కొన్ని రహస్యంగా గూఢచర్యం చేసి రికనసెన్స్ అండ్ సర్వేలెన్స్ అంటారు, ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేసి రెండు వ్యవస్థల మధ్య కమ్యూనికేషన్ అవుతుంటే ఇంటర్ప్రిటేట్ చేసి, చాలా ఉంటుంది. మనకు చాలా సమయం కావాలి అవన్నీ చెప్తే. సో ఈ గ్రూప్స్ అన్నీ వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలు ఎలా ఉంటాయో దాని ప్రకారము వాడు విడిపోయి నిరంతరము ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఎప్పటి నుంచి ఎటువంటి వార్ఫేరు, ఎందుకంటే శత్రువుని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు.
అవును
ఇప్పుడు రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలై 2.5 ఏళ్ళు అయింది.
అవును.
అసలు రష్యాతో తలుచుకుంటే యుక్రెయిన్ 2.5 ఏళ్ళు నిలవడం ఏంటి అంటే ఈ రోజుల్లో మనం దేన్ని తక్కువ అంచనా వేయకూడదు.
అండ్ బిహైండ్ ఎవరు, వెనకాల ఎవరున్నారు అనేది కూడా ఇంపార్టెంటే.
నాటో గ్రూప్సే కదండి, ఇప్పుడు ఆ కారణమే కదా, నాటో గ్రూప్సే కదా, వాళ్ళ ఆయుధాలు ఇవ్వబట్టే నిలబడుతోంది.
అవును, అంతే అంతే. అవును.
ఏదైనా చెప్పండి, నిలబడిందా లేదా? అలాగే ఈ టీమ్స్ కూడా ఎక్కడ అవసరం అవుతాయో నాకు తెలిసి ఒకసారి సొమాలియాలో కూడా ఎవరు అధ్యక్షుడు ఎవరినో వాళ్ళు, ఎందుకంటే అదంతా పెద్ద బందిపోటుల దేశం, వీటి రక్షించారు, చాలా వాటిని రక్షించారు.
2009, 2009.
ఇప్పుడు మీరు అడిగారు ఒసామా బిన్ లాడెన్ది. నాకు తెలిసినంత వరకు ఒసామా బిన్ లాడెన్ని అంతమొందించింది ఆపరేషన్ నెప్ట్యూన్ స్పియర్ అంటారు అనుకుంటా. Yes, operation Neptune spear.
వాళ్ళు ఏం చేశారు, అసలు ఎక్కడున్నాడు వీడు అని చెప్పి చాలా ఏళ్ళు వెతికారు. CIA and intelligence gather చేసేది అంతా సమన్వయపరిచేది సిఐఏ అమెరికా వాళ్ళది. ఆ ఆపరేషన్ని నిర్వర్తించేది చాలా జాగ్రత్తగా seal team 6. ఇందాక చెప్పినట్టు స్క్వాడ్రన్స్ ఉన్నాయి కదా, అందులో మెరికెల్ లాంటి వాళ్ళు దాదాపు 2000 మంది దాకా ఉంటారని అనుకుంటున్నాను నేను, ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియదు.
ఓకే,
అందులో చాలా మెరికెల్ లాంటి వాళ్ళని నిరంతరం అభ్యాసంలో ఉంచుతారు.
ప్రత్యేకమైనటువంటి ఆర్మీ లాగా.
ఇట్స్ ప్రత్యేకమైనది naval special warfare development group అది. ఇప్పుడు నేవల్గా సముద్రం మీద ఎందుకంటే సింపుల్ అండి, ప్రపంచంలో 70% నీళ్లే ఉన్నాయి. వాణిజ్యం కానీ ఆయుధాలు కానీ యుద్ధాలు కానీ సముద్రం ద్వారా జరిగితే అవతల శత్రు దేశాలు చాలా అవలీలగా నాశనం చేయొచ్చు. అఫ్కోర్స్ ఇప్పుడు మిజైల్స్ టెక్నాలజీస్ వచ్చాయి, కానీ ట్రెడిషనల్గా వయా నేవల్. ఇక్కడ తైవాన్కి దానికి మధ్యలో బార్డర్ ఏం లేదు, మొత్తం సముద్రమే. చైనా ఎట్లాగైనా తైవాన్ని కలుపుకుంటే ఇందాక చెప్పినట్టు వాళ్ళ దురాక్రమణ విస్తారవాదం అని అంటున్నాం కదా ఈరోజు. సో తైవాన్లో ఉన్న సెమీ కండక్టర్స్ మిగతా అంతా చిన్న వ్యాపారాలంతా చైనా కూడా చాలా పెద్ద ఎలక్ట్రానిక్ సెమీ ఇండస్ట్రీ మనకు తెలుసు, ఎన్ని వేల సెల్ ఫోన్స్ ఉన్నాయి, రకరకాల టెక్నాలజీస్. ఇప్పుడు ఈ సీల్ టీమ్ గురించి మాట్లాడదాం. ఒసామా బిన్ లాడెన్ ఎక్కడున్నాడు అని పసిగట్టడానికి వాళ్ళకి దాదాపుగా 4-5 ఏళ్ళు పట్టింది.
ఓకే.
ఆఫ్ఘనిస్తాన్ నుంచి రకరకాలుగా వచ్చి చివరికి ఏం చేశాయి అవి, నాకు తెలిసి 2007, 8, 10 ప్రాంతాల్లో ఈ ఒసామా బిన్ లాడెన్కి వాళ్ళు మెసేజెస్ కానీ వస్తువులు కానీ ఎక్కడ ఎలక్ట్రానిక్ మీన్స్లో రాకుండా కొరియర్స్ ద్వారా మనుషులు పంపించేవాళ్ళు. అలాంటి కొరియర్ ఒకటి పట్టుకున్నారు. ఆ కొరియర్ని ట్రాక్ చేస్తే వాడు ఒసామా బిన్ లాడెన్ ఉంటున్న అబోటాబాద్కి వెళ్ళొస్తున్నట్టు వాళ్ళు పసిగట్టారు.
ఓకే.
చాలా పెద్ద ఆపరేషన్ అండి, 4-5 ఏళ్ళు జరిగింది. అప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి స్పెషల్,
చాలా చాలా కథనాలు వచ్చాయి అప్పట్లో. అసలు ఒసామా బిన్ లాడెన్ లాంటి వాడిని ఒక ఇద్దరు ముగ్గురిని తయారు చేసి పెట్టుకున్నారు అని చెప్పి కూడా కథనాలు వచ్చేవి మీడియాలో అప్పట్లో.
కానీ జరిగింది ఏంటంటే పాకిస్తాన్లో వాళ్ళు ఒసామా బిన్ లాడెన్ని పెట్టిన పెద్ద కథనం ఏమిటంటే అప్పుడున్న ఆర్మీయో ఐఎస్ఐ చీఫో ఆ డేటాని కొంచెం ఇచ్చి దానికి ప్రతిగా వచ్చిన డబ్బుతో ఆస్ట్రేలియా దగ్గర ద్వీపం కొనుక్కొని అక్కడ సెటిల్ అయిపోయాడు అన్నట్టు ఒక పెద్ద వార్త ఉంది, తెలియదు చెప్తాను. సో ఆఫ్ఘనిస్తాన్ నుంచి వాళ్ళ సీల్ టీమ్కి ఉండేటువంటి Black Hawk, Blue Hawk special stealth helicopter, చప్పుడు రాదు, రాడార్సు పసిగట్టలేవు.
ఓకే.
ఆ హాక్ హెలికాప్టర్లో రెండిట్లో స్టాండ్ బై, ఒకటి చెడిపోతే ఒకటి, ఒక 25 నుంచి 40 మంది కమాండోస్ మే 1 అర్ధరాత్రి టేక్ ఆఫ్ అయిపోయి గంటంబావు గంటన్నరలో. అయితే దీనికి ముందు జరిగింది ఏంటంటే ఒసామా బిన్ లాడెన్ ఎగ్జాక్ట్లీ ఎక్కడున్నాడని పసిగట్టి, చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తాను, 2 నిమిషాలు టైం ఇవ్వండి. ఒసామా బిన్ లాడెన్ ఉంటున్నటువంటి కాంపౌండ్ ఉంది కదా, ఆ కాంపౌండ్కి ఎగ్జాక్ట్లీ ఒక మోడల్ కట్టారు అమెరికాలో. ఆ మోడల్ అంటే అది ఎట్లా ఉందో శాటిలైట్ ఇతరత్ర ఇంటెలిజెన్స్ ద్వారా దాని మీద సీల్ టీమ్కి చాలా అద్భుతమైన శిక్షణ ఇచ్చారు. ఎలా వెళ్ళాలి, ఎలా దూకాలి అంటే ఒక లైవ్ మోడల్ కట్టేశారు.
ఓకే.
చూడండి అసలు ఆపరేషన్స్ అమెరికా ఎంత బాగా చేస్తుంది అన్నది. ఎందుకంటే ఎన్నో శాఖలు ఉన్నాయి, డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి చాలా విస్తృతంగా ఫండ్స్ వెంట వెంటనే వచ్చేస్తాయి. They are very smart ఆ విషయంలో, వాళ్ళ సెక్యూరిటీ వస్తుంది.
అవును,
సో ఆ మోడల్ ఇంటిని చాలా క్షుణ్ణంగా పరిశీలించి చాలా బాగా దాన్ని ఎలా అటాక్ చేయాలి, రకరకాల కాంబినేషన్స్ ఉపయోగించి ఈ హ్యాక్ హెలికాప్టర్స్ ద్వారా కమాండోస్ తెల్లవారుజామున 1:30 ప్రాంతాల్లో దిగి అత్యాధునికమైనటువంటి హెల్మెట్స్ ధరించి కౌంటర్ వెపన్స్తో వచ్చి మొత్తం ఆపరేషన్ 40 నిమిషాల్లో ఎగ్జాక్ట్లీ థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఒసామా బిన్ లాడెన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ రూమ్ దగ్గరకు వచ్చి 11 నిమిషాల్లో అక్కడికక్కడే ఫినిష్ చేసేసి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా బాడీని తీసుకెళ్లి అరేబియా సముద్రంలో పడేశారు, నేల మీద వదలకుండా.
పూర్తి చేసి.
ఎందుకు? ఇప్పుడు దానికి సమాధి కట్టి అదో పెద్ద తీర్థం పుణ్యక్షేత్రం లాగా కాకుండా. అంటే ఈ నేవల్ స్పెషల్ డెవలప్మెంట్ గ్రూప్లో ఎట్లాంటి ఈవెంచువాలిటీ వచ్చినా వాళ్ళ దేశంలో కాదండి, ప్రపంచంలో ఎక్కడికి వచ్చినా వాళ్ళు చాలా అవలీలగా ల్యాండప్ అయిపోతారు, చాలా సుక్షితులై ఉంటారు.
ఎస్, అవును.
ఈ విధంగా మీరు అడిగినట్టు ఒసామా బిన్ లాడెన్ని ఆపరేషన్ నెప్ట్యూన్ స్పియర్తో కొట్టేశారు.
ఎస్. అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా చైనా విస్తరణ కాంక్ష అంతా మాకే కావాలి అనేటువంటి ఆ విస్తరణ కాంక్షతోనే మన అరుణాచల్ ప్రదేశ్ను కూడా చాలా సందర్భాల్లో వాళ్ళ భూభాగంలో ఉన్నట్టు చూపించుకోవడం కానీ, కొన్ని పేర్లు కూడా మార్చేసి పెట్టేసుకోవడం కానీ మనం చూసాం. ఇక్కడ కూడా అదే జరుగుతుందా మన భారత్ విషయంలో కూడా ఫైనల్గా?
జరుగుతుందండి. ఎందుకు వదులుతారు వాళ్ళు? వాళ్ళకి తెలుసు ఏషియాలో ఎప్పటికైనా ఛాలెంజ్ అంటూ చేసేది భారతే.
ఎస్, అవును.
ప్లస్ మనకి 62లో జరిగినటువంటి ఘోరమైన సావు దెబ్బ నుంచి చాలా అద్భుతంగా నేర్చుకున్నాం. నేర్చుకొని మొన్న డోక్లాంలో 5-6 ఏళ్ల క్రితం చుక్కలు చూపించాం. గాల్వాన్లో 20 మంది అమరులయ్యారు, కానీ వాళ్ళ వైపు 60-70 మంది పోయారు. ఇది చైనాకు పెద్ద షాక్.
అవును.
సరే ఏం చేశారు, మేము మా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ బార్డర్లో చాలా గొప్పగా ఉంది అని 2-3 డివిజన్స్ ఆర్మీని లడాఖ్లో పెట్టేశారు. మనం కూడా చాలా ధీటుగా మన దగ్గర అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ఫార్చునేట్లీ లేకపోయినప్పటికీ ఆర్మీ అండ్ ఎయిర్ ఫోర్స్ చాలా అద్భుతంగా సమన్వయం చేసుకొని ఒకళ్ళతో ఒకళ్ళు ధీటుగా మనం కూడా డిప్లాయ్ చేసాం ఈక్వల్గా. 3 నెలలు 4 నెలలు చూశారు, వాళ్ళ వల్ల కాల వాళ్ళకి అర్థమైంది.
ఇప్పుడు ఇక్కడ డిప్లాయ్మెంట్ జరిగిందా? ఇక్కడ తైవాన్ విషయంలో డిప్లాయ్మెంట్ జరిగిందా కేవలం?
చెప్తా, తైవాన్లో వాళ్ళు బెదిరిస్తూనే ఉన్నారు, వాళ్ళ యుద్ధ విమానాలు చుట్టూ తిరుగుతున్నాయి, ప్లస్ వాళ్ళ వార్షిప్స్ చాలా రెగ్యులర్గా తైవాన్ జలాల్లోకి వెళ్తున్నాయి.
ఓకే. ఓకే.
ఏది China రోజు గిలి కజ్జారి.
Okay, China.
అంటే చైనా ఎప్పుడు చూడండి డైరెక్ట్గా యుద్ధానికి అలా అనాలోచితంగా దిగదు, ముందు బెదిరిస్తుంది, మేము రెడీగా ఉన్నాం, మా దగ్గర ఆయుధాలు. ఇండియా విషయంలో అదే జరిగింది కదా డోక్లాంలో.
ఎస్.
మైండ్ వార్ఫేర్ అంటాం. అసలు యుద్ధ తంత్రం మెకానికల్ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ కన్నా ముందు మైండ్ గేమ్స్ ఆడుతుంది. డోక్లాం విషయంలో అదే జరిగింది. వాళ్ళు మోహరించారు, మనం మోహరించాం. లడాఖ్లో అదే జరిగింది. ఇప్పుడు taiwan కూడా చాలా చిన్న దేశం అయినప్పటికీ కూడా మా సైనిక పాఠవం ఇది, మేము ఎప్పుడు తలుచుకుంటే మీ భూభాగంలో వస్తాం, అవసరమైతే బాంబులు కూడా, అంటే దడిపించడం అంటాం కదా, ఈ దడిపించడం అనేది చేస్తుంది.
Yes,
అనే దానికి భయపడి కాళ్ళబేరానికి వచ్చారా వస్తుంది, లేకపోతే మేము యుద్ధం చేస్తాం.
okay,
కానీ చైనాకి తెలుసు, ఈ రోజున 100కి 100% చైనాకి నిజంగా సపోర్ట్ చేసేది ఒక్క నార్త్ కొరియా, రష్యా దాని గొడవలో దానికి ఉంది. ఈ రష్యా యుక్రెయిన్ పంచాయతీ లేకపోయింటే నా అంచనాలో చైనా ఈ పాటికి taiwan మీద విరుచుకుపడేది.
కరెక్ట్.
ఎందుకంటే రష్యా నుంచి పెద్ద సపోర్ట్ వస్తుందో లేదో పెద్ద డౌట్. అమెరికాతో పాటు మిగతా ప్రపంచ దేశాలన్నీ చైనా కన్నా అమెరికా తన వైపు ఈజీగా తిప్పుకోగలదు. యూరప్ మొత్తం ఉంటుంది, మిగతా కొన్ని దేశాలు అటు ఇటు న్యూట్రల్గా ఉండొచ్చు. ఈ ఈ ఈ ఈ విస్తరణవాదము అనేది చాలా తప్పు అన్న కాన్సెప్ట్ని అమెరికా చాలా బాగా ప్రాపగాండ్ చేయగలదు. ఆ సంగతి చైనాకు తెలుసు, ఫస్ట్ పాయింట్.
ఓకే
రెండవది, సైనిక పరంగా కూడా చైనా కన్నా అమెరికా స్ట్రాంగ్ అని చైనాకు తెలుసు.
ఓకే, అందుకని వెనకడుగు వేస్తోంది, ఆలోచిస్తోంది అట్లీస్ట్.
అంటే ఆలోచిస్తోంది, ఆలోచించి ఆచితూచి ఏది సరైన సమయంలో taiwan ని మనము చేజెక్కించుకోవాలి.
Okay okay,
ఎందుకంటే కొన్ని కొన్ని ఫ్యూ కిలోమీటర్సే, పెద్ద దూరం లేదు కదా, పోయి అమెరికాను ఆక్రమించుకోవడం కాదుగా.
yes,
plus ఈ రోజున చైనా ఎంత పెద్ద ఆర్మీ అయినా అండి, ఆక్రమించుకోవటం అంటే వాళ్ళకున్న ఆర్మీ మొత్తాన్ని పెట్టి ఆ దేశాన్ని మొత్తం ప్రపంచంలో ఏ దేశము చేయలేదు. కేవలము కొంత యుద్ధం చేసి దడిపించి బెదిరించి కాళ్ళబేరానికి తెచ్చుకోవటమే తప్ప ఈ రోజున నేను మొత్తం ఆక్యుపై చేస్తాను అన్నది ఏ ఆర్మీకి కాదు. అందుకని చైనా మిలిటరీగా స్ట్రాటజికల్గా చైనా taiwan గనక నా అధీనంలోకి వస్తే నా ఇంప్రూవ్ అయ్యేటువంటి బిజినెస్ నాకు ఉంటుంది.
okay okay, right right.
America కూడా అదే ఎత్తుగడ.
Thank you so much Kalidas గారు, చాలా చక్కగా వివరించారు. పెద్దగా తెలుగు మీడియాలో ఈ అంశాన్ని గురించి ఎక్కడా చర్చ కానీ వార్తలు కానీ చూడలేదు. ఇన్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you so much for joining us.
కృతజ్ఞత.
Taiwan విషయంలో మరి రెండు అగ్రదేశాల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది, చైనా అమెరికా మధ్య. చూడాలి మరి రాబోయే రోజుల్లో చైనా ఎలాంటి మూవ్స్ వేస్తుంది. దానికి ఇప్పటికే అమెరికా ఒక టీంని కూడా సిద్ధం చేసింది, seal team 6. అవసరమైతే ఏ క్షణంలోనైనా రంగంలోకి దించడానికి. అందుకని చైనా కాస్త వెనకడుగు వేస్తున్నట్టుగా కనిపిస్తోంది. చూద్దాం రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు చూడాల్సి వస్తుంది అనేది. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.